Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 29వ తేదీ జనవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాలు తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే 45,000 చిన్న క్రేట్లు అనేది టమోటా దిగుమతి రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ధరలు కూడా నిన్న మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము 15 కిలోల బాక్స్ ధర అనంతపురం టమోటా మార్కెట్లో 250 రూపాయల నుంచి ప్రారంభమై 280, 300, 330 రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. 250 rupees to 330 rupees top price in Anantapuram tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే 330 రూపాయల వరకు అయితే టాప్ ధర. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.